హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత ఈరోజు అయితే కొంచెం నీరసం అయితే తగ్గింది. ఇంకా నాకైతే పని ఉంది. ఇంటి వెనకాల అయితే ఫుల్ కలుపు అయితే వచ్చేసింది. అడుగు పెడితే అసలు అడుగు కూడా కనపడట్లేదు అనమాట. అంత బాగా వచ్చింది, పచ్చగా పెరిగిపోయింది అనమాట. మనం వేసిన విత్తనాలు మొక్కలు కూడా అంత బాగా రావు. గడ్డి అయితే ఫుల్గా వచ్చింది. ఆ గడ్డికి డబ్బులు ఎవరైనా ఇస్తే మాత్రం అసలు ఎన్ని డబ్బులు వస్తాయో మీకు చూపిస్తాను నేను కలుపు ఎంత ఉందనేది. ఆ ఇంటి ముందు కొంచెం ఉంటేనే ఆ రోజు నాకు రెండు గంటలు పట్టిందనమాట. ఇప్పటికే మూడు నాలుగు సార్లు వాటిని పీకినా కానీ మళ్ళీ వర్షానికి మళ్ళీ వచ్చింది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఈ కలుపు సమస్య అది కొంచెం ఏమైనా ఉంటే చెప్పండి సొల్యూషను. అసలు చచ్చిపోతున్నాను అదంతా పీకలేక. ఇంకో కొడవలు తీసుకొని బయలుదేరిపోయాను. ఈరోజే కొంచెం ఒంట్లో మంచిగా ఉందన్నమాట. ఇంకా మేమిద్దరమే ఉన్నాము. అన్నం కూర అయితే చేసేసాను. ఇంకా చూద్దాము, ఒక రెండు గంటలు పని చేసి ఎంతవరకు తీయగలమో అంతవరకు తీసేద్దామని చెప్పి బయలుదేరాను. చూడాలి ఎంతవరకు తీస్తాననేది మీకు చూపిస్తాను. ఇంకా అదే కాకుండా ఇంకా పసుపు నేను మట్టిలో పెట్టేసి మామూలుగా టబ్బులో కొంచెం ఇసుక వేసి దాంట్లో పెట్టి వదిలేసానండి. లాస్ట్ ఇయర్ పసుపు నేను అసలు పసుపు తయారు చేయలేదు కదా, కొంచెం వచ్చింది కోతుల వలన. మరి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూడాలి. మామూలుగా పెట్టిన దుంపలు ఉన్నాయి చూసారా, అవైతే మంచిగా మొలకలు అయితే వచ్చాయి. వాటిని టబ్బులలోకి మార్చేస్తాను అనమాట. కింద పెట్టిన కిందవి కూడా నేను అసలు తవ్వలేదు, అవి కూడా మంచిగా మొలకలు వచ్చినాయి. అవి కూడా మీకు చూపిస్తాను. ఈ సంవత్సరం చూడాలి కొంచెం మరి ఇక ఆ కోతులతో మనం ఏం చేయలేములే కానీ వేయడానికైతే వేస్తాను. ఇంకా తర్వాత దేవుడి దయ కోతుల దయ అనమాట. ఈరోజు వీడియో అయితే అదండి. మంచిగా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా?
కలుపు పీకాలని చెప్పి గొడవలు అయితే పట్టుకొని రెడీ అయిపోయాను. కానీ అసలు నేను ఎంత పీకాను అనేది కూడా మీకు మీకు లాస్ట్ వీలో లాస్ట్లో చూపిస్తాను మీకు. ఏదో పెద్ద కలుపు అంతా తీసేదానిలాగా బయలుదేరిపోయానండి. కాకపోతే చూపిస్తాను అసలు అది ఎంత కలుపు ఉంది, అసలు మనం పీకగలగ పీకగలమా లేదా అనేది అయితే. ఇంకెక్కడ కర్రీ చేశానని చెప్పాను కదా, తొందరగా అయిపోతుంది అని చెప్పేసి కోడిగుడ్డను ఉల్లిగడ్డలు వేసి కూర అయితే చేసేసానండి. ఇంకా కోడి మనం ఎగ్స్తో చేసే ఏ రెసిపీస్ అయినా చాలా తొందరగా అయిపోతాయి కదా, ఇంకా అలాగే టేస్టీగా కూడా ఉంటాయి. నాకు ఇది ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. వారానికి ఒకసారైనా చేస్తూ ఉంటాను అనమాట. మరీ ఎక్కువ రెండు రోజులకు ఒకరోజు అట్లా చెయ్యనులే కానీ ఎప్పుడో ఒకసారి అయితే చేస్తాను. చాలా తొందరగా అయిపోవాలి అని అనుకున్నప్పుడు మాత్రం ఇది కంపల్సరీ చేస్తాను అనమాట. ఎటైనా ఊర్లకు వెళ్ళినప్పుడు అట్లాంటప్పుడు పప్పు కానీ ఎగ్ రెసిపీస్ కానీ చేస్తే మనకి టైం అయితే సేవ్ అవుతుంది అనమాట. ఇంక ఇట్లా మొత్తం ఎగ్ అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత గరం మసాలా వేసి కొంచెం ఫ్రై చేసి ఇంకా మూత పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా దీని తర్వాత ఏంటంటే నేను నెయ్యి ప్రిపేర్ చేశానండి. నెయ్యి అంటే మామూలుగా మేము మజ్జిగ చేస్తాం కదా, మజ్జిగలోంచి వెన్న చాలా వచ్చిందనమాట. ప్రతిరోజు వచ్చిన వెన్న అంతా కూడా ఇంకా ఒక బాక్స్లో వేసేసి ఇప్పుడైతే కరగబెట్టేస్తున్నా. మంచిగా పాలు అయితే బాగుంటాయండి, పల్లెటూరులో మంచి చిక్కగా ఉంటాయి పాలు. వెన్న కూడా వెన్న శాతం కూడా చాలా ఎక్కువ ఉంటుంది మాకు పోసే పాలల్లో.
ఒక్కొక్కసారి అట్లా వస్తాయన్నమాట. ఒక నాలుగైదు ఉన్నాయి వాళ్ళకి. ఒక్కొక్కసారి ఒక్కొక్క బర్రె పాలు అయితే పోస్తారు. కొన్ని పాలల్లో వెన్న ఉంటుంది, కొన్ని పాలల్లో వెన్న శాతం తక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మాకు పోసే పాలల్లో అయితే వెన్న శాతం ఎక్కువ ఉంటుంది. మేము చేసే మజ్జిగ కొంచెం అయినా సరే వెన్న అయితే బాగానే వస్తుందన్నమాట. మంచిగా వెన్న అయితే నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇదంతా రెడీ చేసుకొని ఒక బాక్స్లో వేసుకొని ఇంకా వెళ్ళిపోయానండి. ఇలా గార్డెన్లోకి అయితే వెళ్ళాను. మీకు చూపిస్తాను గడ్డి అసలు ఎంత విపరీతంగా వచ్చిందనేది. ఇంకా అట్లనే పసుపు మొక్కలు కూడా వచ్చాయన్నమాట. లాస్ట్ ఇయర్ నేను పసుపు టబ్బులలో వేసిందంతా కూడా తీస్తే మంచిగా వచ్చినాయి కొమ్మ పసుపు కొమ్ములు. కాకపోతే పసుపు అది అంత అవ్వదు, కొంచెమే అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొనుక్కోవాలి కదా, ఎందుకని చెప్పేసి నేను ఇంకా ఆ దుంపల్నే చిన్న టబ్లో కొంచెం అంత మట్టి కొంచెం ఇసుక కలిపేసి పెట్టేశాను అట్లా. ఇంకా అట్లా పెట్టి అట్లా మట్టి కప్పేసి ఉంచాను. మేము తిరుపతి వెళ్ళినప్పుడు మొత్తం వర్షాలు పడ్డాయి అన్నమాట. ఇటువైపు వర్షాలు ఎక్కువగా పడటం వల్ల మొలకలు అయితే ఫుల్గా వచ్చేసినాయి అండి. ఆ గింతంతా మట్టిలోనే చాలా మొక్కలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా మొక్కలన్నీ కూడా సపరేట్ చేసి మంచిగా ఒక్కొక్క టబ్లో పెట్టేస్తాను. ఇంకా చూసారా కలుపు, వామ్మో అసలు ఎంత విపరీతంగా వచ్చిందో. ప కనపడటానికైతే గ్రీనరీగా పచ్చగా బాగా కనపడుతుందిలే కానీ ఇదంతా తీయాలంటేనే తల ప్రాణం తోక్కొచ్చిద్ది. ఇంకా చూసారు కదా టబ్బులో పసుపు మొక్కలైతే వచ్చేసినాయండి. ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క మొక్క అయితే వచ్చింది. నేను నేలలో కూడా అట్లే ఉంచేసాను. కోతులు ఏం చేసినాయి అంటే మొత్తం ఇరిచేసినాయి అనమాట. ఫస్ట్ అయితే అవి మంచిగా హెల్తీగా పెరిగినాయి. అయినా కోతులు మొత్తం ఇరిచేయటం వలన ఈ పసుపు మొక్కలకి పసుపు మంచిగా బాగా పెరిగిన తర్వాత వాటికి ఒక పువ్వు కాడలాగా వస్తుంది అనమాట. వైట్ కలర్లో వచ్చిద్దండి. అది వచ్చిన తర్వాత ఈ మొక్క అనేది ఎండిపోతుంది అనమాట. అప్పుడు మనకి పసుపు మంచిగా రెడీ అయిపోయినట్టు తవ్వుకోవచ్చు. నాకు అసలు ఆ పువ్వు అనేది రాలేదు. ఒక టబ్లో ఉన్నదానికి ఒక ఒక్క మొక్కకే పువ్వు వచ్చిందనమాట. నేలలో ఉన్న వాటికైతే అస్సలు రాలేదు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేను వాటిని అట్లే ఉంచేసాను, తవ్వలేదు. ఇంకా అది ఎట్లాగో రెడీ అవ్వదులే అని చెప్పి తవ్వలేదు. తవ్వినా కూడా పెద్దగా ఏం రాకపోవచ్చు, పసుపు అయితే తయారవ్వదని చెప్పేసి నేనైతే తవ్వకుండా నేలలో ఇంక అట్లే ఉంచేసాను. ఆ మొక్కలు వాటంతట అవే అట్లా ఎండిపోయి ఇంకా అట్లా ఉండిపోయినాయి అనమాట. ఇంక భూమిలోనే ఆ కొమ్ములనే ఉండిపోయినాయి. ఇంకా వర్షానికైతే మంచిగా మళ్ళీ మొలకలు వచ్చినాయి. ఈసారి కొంచెం వాటిని బా కాపాడుకుందామని ట్రై చేస్తున్నా. ఇంకెంత కాపాడినా నాకు కోతులను అయితే నేను అసలు అల్లీనండి, నాకు కొంచెం భయం వేస్తుంది అనమాట. వాటి జోలికి వెళ్తే ఇంకా అవే మీదకి వస్తాయన్నమాట. వాటిని వాటిని అసలు నేను వాటి జోలికే వెళ్ళను. ఇంకెవరైనా మా పిల్లలు మా వారు ఉంటే మాత్రం అల్లిస్తారులే కానీ నేను అసలు పోను. ఇంకా గార్డెన్లో అవి ఏది చేసినా కానీ అసలు వాటిని అల్లి అల్లి నేను ఎక్కడ మీద వచ్చి పడతాయో అని చెప్పేసి దానివలన అంత భయం ఉందన్నమాట. దానివల్ల నాకు మొక్కలన్నీ కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. ఒకవేళ వేసుకున్నా కానీ అసలు నేను వాటిని ఏం చేయలేకపోతున్నా. ఇంక ఇట్లా పసుపు మొక్కలు అయితే మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్క దాంట్లో పెట్టేస్తున్నా అండి. ఇంతకుముందు నేను టబ్బులు గుర్తున్నాయా మీకు? ఎండాకులు అదంతా కంపోస్ట్ అయిపోయింది, అవన్నీ కూడా వీటిలలో నింపేసుకుంటున్నా అని చెప్పాను కదా. అవి అట్లా ఖాళీగా ఉన్నాయన్నమాట. వీటిల్లో నేను బీరపాదు ఒకటి పెట్టాను, బీర మొక్క వచ్చింది. వస్తే దాన్ని తీసుకో తీసుకెళ్ళి పెడితే రెండు రోజులకి ఆ కోతులు అనేవి లాగి పడేసినాయి అండి. అవి రాలేదు, పోయినాయి అనమాట. దాంట్లో పెడితే నేలలో పెడితే ఎట్లాగో రాదులే, టబ్లో పెట్టి చూద్దాం, అది సాయిల్ కొంచెం లూజ్ లూజ్గా ఉంది కదా, ఎండాకులు వస్తుందని చెప్పి పెట్టాను. మంచిగానే హెల్తీగానే ఉండింది కానీ పెట్టిన తర్వాత కోతులు ఖరాబ్ చేసినాయి అనమాట. ఆ చెట్లు ఉన్నాయి కదండి, మొత్తం జామ చెట్లు ఇవన్నీ చెట్లు బాగా వాటికి కంఫర్ట్గా ఉన్నాయన్నమాట. ఆ కొమ్మల మీద మొత్తం దూకటం, ఎగరటం, ఆడటం ఇంక ఇక్కడే మొత్తం చేస్తున్నాయి. ఇంక ఈ పసుపు మొక్కలు కూడా ఏమొస్తాయో ఏమో చెప్పలేము. పెట్టడానికి అయితే పెడుతున్నా కానీ నేను అసలు అవి మొత్తం ఆగం చేస్తాయండి. అసలు ఏ మొక్కలు ఏంటనేది వాటికి అనవసరం, అవి తినేయా కాదా అనేది అయితే అనవసరం. మొత్తం ఫస్ట్ అయితే ఆగం చేసి కూర్చుంటాయి అనమాట. కోతి వేషాలు అట్లా ఉంటాయి. ఇంక ఇదంతా పెట్టిన తర్వాత ఇంకా నేనైతే కొంచెం పీ కలుపు పీకుదామని చెప్పి ట్రై చేశానండి. కొంతవరకే పీక్ పీక్ పీకుతుంటే రావట్లేదు అనమాట. మనం వర్షం పడినప్పుడైతే మెత్తగా వస్తుంది కానీ వర్షం పడలేదు కదా, ఎండ వస్తుంది బాగా, గట్టిగా అయిపోయింది మళ్ళీ భూమి. నేను లాగుతుంటే అసలు రావట్లేదు వేర్లతో సహా. సరే కోద్దామని చెప్పి కొడవలతో ట్రై చేశాను, అది కూడా కొంతవరకే కోసానండి. ఇంకా మా వారు వచ్చి ఇంకెంతవరకు ఎంత ఎంతని పీకుతావు ఇదంతా, ఈ ఒక్కసారికి మందు కొట్టించేద్దాము, సెకండ్ టైం చూద్దాంలే, ఏదైనా పనిముట్లు అవి తీసుకొచ్చుకొని చూద్దాంలే, ఈ ఒక్కసారికి అయితే మందు కొట్టించేద్దామని చెప్పారనమాట. ఎప్పుడు అయితే కలుపుకు అయితే అసలు ఎప్పుడు మందు కొట్టలేదు. ఇంకా ఫస్ట్ టైము అనుకుంటున్నామండి. చాలా విపరీతంగా వచ్చింది కదా అదంతా కూడా, ఆ గోడ నుంచి ఇక్కడ దాకా అసలు చాలా వచ్చింది. ఇంకా పీకాలంటే మనుషులు పెట్టాలి కంపల్సరీ. ఇంకా ఇదంతా అవ్వదులే అని చెప్పి ఇంకా మందు కొట్టిస్తే అయిపోతుంది కదా అని చెప్పి అనుకున్నాము. ఇక్కడ ట్రై చేశానండి కలుపు నేను తీద్దామని చెప్పి కోయాల పీకుతుంటే అసలు రావట్లేదు. వేర్లతో సహా వస్తే మనకి కొంచెం బాగుంటుంది నేలంతా కూడా, అట్లా రావట్లేదు, తెగిపోతుంది. ఇంకా కొడవలతోనైనా కానీ తెంపేయటమే, ఇంకా ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. ఈ కలుపుకి అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు. మిషన్స్ ఏమైనా ఉంటే బాగుంటుంది, డైరెక్ట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అది కూడా తక్కువ బడ్జెట్లో మిషన్లు కట్ చేసే, గడ్డి కట్ చేసే ఏమన్నా ఉంటే భలే ఉంటుంది కదండి. ఏమో ఇంక అప్పుడు అవన్నీ ఎందుకు తయారు చేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. కొత్త కొత్త పనిముట్లు అయితే విత్తనాలు వేసే పనిముట్లు అవి ఇవి అన్నీ వస్తున్నాయిలే కానీ మరి కలుపుకి ఎందుకు పనిముట్లు రావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. అయితే వైరా వెళ్ళారండి, వైరా వెళ్ళి ఇంకా కొన్ని పనిముట్లు అయితే తీసుకొచ్చారు, అవి కూడా మీకు చూపిస్తాను నేను.
దున్నటానికి అని చెప్పి ఒకటి తీసుకొచ్చారనమాట. అది అసలు ప పనిచేస్తుందో లేదో కానీ నాకు తెలీదు. అంటే ఏ అన్నారు కదా, ఈ నే వర్షం పడిన తర్వాత నేలంతా కూడా మెత్తగా అయిపోతుంది కదండి, అప్పుడు మనం దున్నుకోవచ్చు. అప్పుడు వేర్లతో సహా వచ్చేస్తుంది అనమాట కలుపు, దున్నుకొని మంచిగా వేసుకోవచ్చు అని చెప్పారు. నేనేంటంటే మనకి పంట అనుకోండి ఒకసారి వేస్తాము అయిపోతుంది, అప్పుడు దున్నుకొని మళ్ళీ నెక్స్ట్ పంట వేస్ నెక్స్ట్ పంట వేస్తారు. మనది అట్లా కాదు కదా, మనం కూరగాయలు వేసేటప్పుడు ఆకుకూరలు వేస్తాము, అది మనం మొత్తం కోసిన తర్వాత మళ్ళీ అది రాకముందే ఇంకో క్రాప్ పెట్టుకుంటాం కదా. అట్లా పెట్టుకున్నప్పుడు ఈ దున్నటం అనేది అసలు కలవదు కదా, అది మనకి పని చేయదు అని చెప్పి నేను అన్నాను. పని చేస్తుంది అని చెప్పి ఆయన తీసుకొచ్చారు. చూడాలి అది ఎంతవరకు పనిచేస్తుంది అనేది, మేము వాడలేదు కాబట్టి మీకు అది నేను ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలో ఏం తీసుకొచ్చామనేది. కాకపోతే పని చేస్తుందా లేదా అనేది అయితే నేను ఇప్పుడే చెప్పలేను. ఇంకా పోను పోను కొంచెం ముం దీనికైతే మందు కొట్టించేసామండి. దీనికి మందు కొట్టించిన తర్వాత ఇదంతా ఎండిపోతుంది కదా, ఎండిపోయిన తర్వాత అప్పుడు దున్నేటప్పుడు నేను అది పనిచేస్తుందా లేదా అని చెప్పేసి అప్పుడైతే చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోస్లో కూడా. ఇంత పని చేసి ఇదంతా గడ్డి బీకి ఇదంతా చేసి బాగా కూరగాయలు పండించుకునే బదులు హాయిగా ఇదంతా బండలాగా చేసేసి మొత్తం టబ్బులు పెట్టుకొని, టబ్బులు కానీ మడులు కానీ చేపించుకొని కూరగాయలు పండించుకోవటం బెస్ట్ అండి. ఆ మడులల్లో పీకటం ఏముంది, ఎంతసేపు ఒక పది నిమిషాలు అయిపోతుంది అనమాట. పెద్దగా ఏమీ కష్టం ఉండదు. ఇది ఏంటంటే నేల మొత్తం కలిపే కలిపే వచ్చిద్ది, అసలు పీకలేక చచ్చిపోతున్నాము. మడులల్లో ఏంటంటే ఇంకా మట్టి మనకి లూజ్ ఉంటుంది కదా, మనం కంపోస్ట్ అవి ఇవి వేసుకుంటాము, లూజ్ ఉంటుంది, ఈజీగా పీకంగానే వచ్చేస్తుంది అనమాట. నేలలో అట్లా కాదు, నేలంతా గట్టి పడిపోయింది అనుకోండి ఇంకా అసలు అది ఎంత లాగినా కూడా రాదనమాట. ఇంకా వర్షం పడినప్పుడే కొంచెం ఈజీగా వచ్చే వస్తుంది. ఇంకా మందు అయితే కొట్టిస్తున్నాం. మందు కొట్టిన తర్వాత కూడా ఎట్లుందనేది ఇదంతా కూడా మీకు నేను వచ్చే వీడియోస్లో చూపిస్తూ ఉంటాను. ఇంకా అట్లనే మేము తీసుకున్న పనిముట్టు కూడా అసలు అది ఎట్లా పనిచేస్తుంది ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. నేను మామూలుగా చిన్న చిన్న పనిముట్లు ఒక రెండు కూడా తెప్పించుకున్నానండి. పంజా అని కొంచెం పలుపు కలుపు మొక్కల మధ్యలో చెక్కేది కూడా తెప్పించుకున్నాను అనమాట. ఈ ఈ సంవత్సరం అయితే కొంచెం జాలి వేయాలని చెప్పి ఆలోచన అయితే ఉంది. మరి అది అవుతుందా అవ్వదా అనేది అయితే చెప్పలేను నేను. ఒకవేళ ఇప్పుడు అక్కడ ఉంది చూసారా జాలి గార్డెన్లో వేసాం, అది కొలవడానికని తీసుకొచ్చాము, ఎక్కడ దాకా వస్తుందని చెప్పేసి. అసలు చూడాలి వెయ్యాలని అయితే గట్టి పట్టుదల మీదే ఉన్నాము. చూడాలి అసలు వేస్తామా లేదా అనేది.
జాలీ వేస్తే అసలు ఎంత ఖర్చు అయింది, అసలు ఎట్లా ఏంటి అనేది కూడా మీకు మొత్తం చూపిస్తాను. ఇది తీసుకొచ్చి కూడా వన్ ఇయర్ వన్ ఇయర్ దాటిపోయింది, కాకపోతే వేయలేదు. చూడాలి, మనకి బడ్జెట్లో వేయించుకోవాలి కదా, అసలు ఎట్లా వేయాలని చెప్పేసి. ఈ సంవత్సరం అయితే కొంచెం ఉంది వేయాలని చెప్పి చూద్దాము. ఇంక ఈ పనిముట్లు అయితే తెప్పించానండి, చిన్న చిన్నవి. ఇవి మామూలుగా మనం పాదులు చేసుకోవడానికి కానీ మొక్కల మధ్యలో తవ్వుకోవడానికి కానీ ఉపయోగపడతాయని తీసుకున్నాను.
ఇంకా ఒకటి కలుపు లాగడానికైతే ప తీసుకున్నామని చెప్పాం కదా, అది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఇదేనండి. ఇది మొత్తం మట్టి దున్నుకోవచ్చు అని చెప్పి తీసుకొచ్చారు. ఇది ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది అయితే మీకు నేను వచ్చే నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా అట్లనే జాలి వేస్తే కూడా అది అది కూడా ఒక వీడియో చేసి చూపిస్తాను. ఇంకా కలుపు అయితే ఈ రోజు అయితే పెద్దగా ఏం పీకలేదు నేను, కొంచెమే పీకాను అనమాట. ఈ కలుపుకి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి. ఇంక ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా. ఇది మామూలుగా ఏదో తీసుకొచ్చి చూపిస్తున్నారు అనమాట, అసలు ఎట్లా ఏంటనేది. గడ్డి గడ్డి కూడా కొంచెం వస్తుంది, మట్టి కూడా దున్నుకోవచ్చు. ఈ గడ్డి అంతా లేకపోతే ట్రై చేయొచ్చు అనమాట. సాఫీగా ఉన్న నేలలో అయితే ట్రై చేయొచ్చండి. ఇదంతా కూడా ఎట్లా ఉంది కదా, భూమి అంతా కూడా సెట్ చేయాలి. ఇది మొక్కలు వేసుకునే లోపల మొత్తం చేయాలని చెప్పి అనుకుంటున్నాను. మీకు అంతా చూపిస్తానులేండి, మేము ఏం చేసినా కానీ గార్డెన్లో చూపి చూపిస్తాను. ఇదండి వీడియో. ఇంకా మరో మంచి వీడియోతో కలుస్తాను. ఉంటానండి, ధన్యవాదాలు.